R R six news కి స్వాగతం. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం గోవిందరాజపురం గ్రామం నందు కంటే సుధాకర్ ఇంటి వద్ద మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో కూడిన పరిపాలన నడుస్తుంటే ఓర్వలేక గతంలో తాము చేసిన ఘోరాలు బయటకు వస్తుంటే జగన్ భయపడి తప్పుడు రాజకీయాలకు సిద్ధపడ్డారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అనేది ముమ్మాటికి నిజం. సిట్ నివేదిక స్పష్టంగా చెప్తున్న బుకాయిస్తున్నారు. ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టులో జంతు కొవ్వు ఆనవాళ్లున్నాయని చెప్పారు. ఆ విషయం బయటకు వచ్చాక ప్రభుత్వం విచారణ చేపట్టింది. విచారణలో కూడా కల్తీ నెయ్యి వాడారని తేలింది. ప్రభుత్వం ఖచ్చితంగా దోషులను చట్టం ముందు నిలబడుతుంది. దాన్ని డైవర్ట్ చేసేందుకే అంబాటి రాంబాబును జగన్ ఒక పావుగా వాడుకున్నారని అన్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో కూడినటువంటి పరిపాలన నడుస్తూ ఉంటే ఓర్వలేక గతంలో తాము చేసినటువంటి ఘోరాలని ఒక్కొక్కటి కూటమి ప్రభుత్వం బయటకు తీసి వాళ్ళ యొక్క తప్పులను, కల్తీలని ప్రజలకు తెలియజేసే విధంగా, వాటిపైన చర్యలు తీసుకునే విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతూ ఉంటే ఓర్వలేక కడుపు మంటతో అనేక రకాలుగా రాష్ట్రంలో అలజడులు సృష్టించే విధంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ జరిగింది, ఇది వాస్తవం, నూటికి నూరు శాతం. సిబిఐ పూర్తిగా ఇచ్చింది, సిట్ పూర్తిగా ఇచ్చింది, అందులో కల్తీ కలిసి ఉంది, నెయ్యి లేదయ్యా అది కల్తీ అని చెప్పి పూర్తిగా ఇస్తే, ఏదైతే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో జంతువుల యొక్క కొవ్వు ఉంది అని చెప్పి ఎన్డీడీడీ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాచ్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంకలు గుద్దుకుంటా కల్తీ లేదు, కల్తీ లేదు, కల్తీ లేదని చెప్పి చెప్పుకుంటా ప్రజలని మబ్బు పెట్టే విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పుని అది తప్పు కాదు ఒప్పు అని చెప్పి సంకలు గుద్దుకోవడం జరుగుతూ ఉంది. అయితే సిబిఐ సిట్ విచారణలో ఇంకా పూర్తిగా కూడా కాలా, కానీ అందులో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వు ఉంది అని చెప్పి పూర్తిగా నిర్ధారణ అయిన వెంటనే ప్రభుత్వం కూడా త్వరితగతిన పూర్తి స్థాయిలో దీనికి వెనక ఎవరున్నారు వాళ్ళందరినీ కూడా బయటికి తీసేదానికి చర్యలు చేపడతా ఉంటే, కొత్తగా ఈ సంబరాల రాంబాబు యొక్క కథను బయటకు తీసుకొని వచ్చి ఆయన్ని తెర ముందు దించి ఏదైతే కల్తీ నెయ్యి విషయంలో కూటమి ప్రభుత్వం, కూటమి వ్యవస్థ అంతా కూడా దానిపైన దృష్టి పెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేసే విధంగా చర్యలు చేపడతా ఉంటే దానిని డైవర్షన్ చేయడం కోసం రాంబాబుని తెర మీదకి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, రాంబాబు మాట్లాడిన మాటల్లో తప్పు లేదు అని. గతంలో మనం చూసాం ఐదు సంవత్సరాల పాటు వీళ్ళ యొక్క బూతులు మాట్లాడినటువంటి వైసీపీ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళలో కొంతమంది పేర్లు కూడా నేను చెప్తా. ఈ సంబరాల రాంబాబు ఒకడు, పేర్ని నాని ఒకడు, ఆ తర్వాత వచ్చి గుట్కా పాండు, వీళ్ళందరూ కూడా వీళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఆయనకి తీయగా వినిపించినట్టున్నాయి. రాష్ట్ర ప్రజలందరూ కూడా విని విని విసుగుపడి పదకొండు సీట్లు కూర్చో. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. అదేమనంటే జగన్మోహన్ రెడ్డి అంటాడు నిన్నటి రోజు మీడియా ముందుకొచ్చి, కాపు సింహం అంట ఈ సంబరాల రాంబాబు, సంజన సుకన్యాలతో కులికినటువంటి ఈ సవట సన్యాసి రాంబాబు కాపు సింహం ఎలా అవుతాడయా జగన్మోహన్ రెడ్డి? నీ పార్టీలో ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొని వచ్చి కులాలకు అప్పచెప్తావు, సిగ్గు శరం ఉందా నీకు? ఈయన కాపు సింహం ఎలా అవుతాడు ఈ సంబరాల రాంబాబు? కాపు యువతని అనేక సందర్భాల్లో మీడియా పరంగా కాపు యువత సోంబేర్లు, వాళ్ళకి తలకాయ ఉండదు, వాళ్ళు మాంసాలు తింటారు, వాళ్ళు పని చేయరు, వాళ్ళకు బుద్ధిమాందం అని చెప్పి మాట్లాడినటువంటి సవట సన్నాసి సంబరాల రాంబాబు. ఆ రోజు కూడా మేము ఖండించాం, ఇతను ఒక పనికమాలని ఎదవా. ఎందుకనంటే ఆయన అనేక సందర్భాల్లో వీడు చెప్పాడు, నాకు కాపులు ఓట్లు వేయలేదని. అటువంటిప్పుడు ఆయన కాపు సింహం ఎలా అవుతాడు? కాపు ఉద్యమం ఏమైనా చేశాడా? కాపుల కోసం ఏమైనా ఆయన పోరాటం చేశాడా? లేదంటే రిజర్వేషన్ కోసం ఏమైనా ఆయన ఏమైనా నిరాహార దీక్షలు చేశాడా? లేదు. కాము సింహాలు అన్నట్టే ఎవరనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదేమో, చరిత్ర తిరగేసి చూస్తే ఎవరెవరనేది పేర్లు కూడా నేను చెప్పగలను. సీకే నాయుడు గారు మన దేశంలో క్రికెట్ జట్టు మొదటి కెప్టెన్ సీకే నాయుడు గారు, ఆయన కాపుసింహం. కూర్మా వెంకటరెడ్డి నాయుడు గారు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి మచిలీపట్నంలో కోనేరు సెంటర్లో స్వరాజ్ జెండా ఎగరవేసినటువంటి వ్యక్తి, స్వతంత్ర సమర యోధుడు. గణబత్తుల పెద్ద తాతగారు దానశీలి. ఇలాంటి మహానుభావులు కాపు సామాజిక వర్గంలో ఉన్నారు. వీళ్ళని సింహాలు అంటారు. అదేవిధంగా ఏదైతే తోట నరసయ్య నాయుడు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించాడు, కూర్మ వెంకటరెడ్డి నాయుడు మద్రాసు ప్రెసిడెన్సీలో ముఖ్యమంత్రిగా చేశారు. ఇలా చెప్పుకుంటా పోతే సింహాలంటే ఇలా ఉంటారు, సింహాలంటే ఒక చరిత్ర సృష్టిస్తారు. మరి అటువంటిది ఈ పనికి మాలిన పోరంబోకని తీసుకొచ్చి నువ్వు చేసిన కల్తీని డైవర్షన్ చేసేదానికోసం ఈ సంబరాల రాంబాబుని వినియోగించుకున్నావు. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని కుయుక్తులు పొందినా ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా కూటమి ప్రభుత్వం ఎంతో అభివృద్ధి వైపు నడిపించుకుంటా ఒకవైపు సంక్షేమం, ఇంకొక వైపు అభివృద్ధి, ఈ రెండింటిని కూడా జోడి గుర్రాలాగా మూడు పార్టీలు కలిసి కూటమిలో భాగంగా నడిపించుకుంటా పోతా ఉంటే నువ్వు చేసిన కల్తీలు, నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన దాడులు ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం బయటకు తీసి ప్రజలకు తెలియజేసే విధంగా ప్రజల్లోకి ముందుకు వెళ్తూ ఉంటే నువ్వు మాత్రము ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తూ నీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు బూతులు మాట్లాడుతూ ఉంటే అవి బూతులు కాదని చెప్పి మాట్లాడుతావు. నువ్వు నీకు సిగ్గుందా? నువ్వు కడుపుకు అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు, నువ్వు ఒక రాజకీయ పార్టీ అయినా నీది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రజలు ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల శ్రీవారి లడ్డులో గోవులు లేవు, పాలు కొనలేదు, పెరుగు లేదు, మరి నెయ్యి ఎలా వచ్చిందంటే కెమికల్తో కూడినటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఎవడో కంపెనీకి, దాన్ని పోయే దానయ్య కంపెనీకి నీ హిందువుల మీద ఏదైతే హిందువులు పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసి నువ్వు వాళ్ళకి పెట్టి నువ్వు పాపాన్ని మూటగట్టుకున్నావు కాబట్టి ఆ కలియుగ దయం ఆ వెంకన్న మీకు పదకొండు సీట్లు కేటాయించాడు. అయినా సరే ఇంకా మీకు లోకజ్ఞానం రాలా. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, గతంలో కూడా మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తాం. ఈ లడ్డు విషయంలో ఏదైతే ఎన్డీసీసీ ఇచ్చేటువంటి నివేదికలో పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి తెలియజేస్తాం. మీ అవినీతి అక్రమాలు, ఆ స్వామివారి లడ్డు ప్రసాదంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసి మీ బతుకులని మీ బతుకులని మీ రాజకీయ చరిత్రని అతపాతాలను తొక్కించకపోతే మాది కూటమి ప్రభుత్వం కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకొని నడుచుకోవాలా. ఇకనైనా మారమని చెప్తున్నాం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి వీక్లీ వన్స్ వస్తాడు, ఏదో ఒకటి అలజడి సృష్టిస్తాడు, వెంటనే వెళ్ళిపోతాడు తప్ప రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి కానీ, రాష్ట్రంలో ప్రజలు ఏదన్నా ఇబ్బందులు ఎదుర్కొంటే వాటి గురించి మాట్లాడడం కానీ ఏ రోజు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. రెండో విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డికి అలవాటు ఏంటంటే గొడ్డల పోటును గుండుపోటుగా చిత్రీకరించడంలో సిద్ధహస్తుడు, అబద్ధాలు చెప్పడంలో సిద్ధహస్తుడు. వాళ్ళ చెల్లెలైనటువంటి షర్మిల ఏదైనా పసుపు చీర కట్టుకుంటే దానిని కూడా ఏదో ఒక పార్టీకి అప్పచెప్పే విధంగా మాట్లాడతాడు. అంటే అతనికి రాజకీయం కావాలని అంటే అతను ఏదో ఒక విధంగా ప్రజల మీద కావచ్చు, అదేవిధంగా కార్యకర్తల మీద కావచ్చు బురద జల్లేటువంటి పరిస్థితి. రెండవది, ఆయన రాష్ట్రంలో ప్రజల్లోకి రావాలంటే ఆయనకు ఒక శవం కావాలా, ఆ శవం కోసం ఎదురు చూస్తున్నాడు.
ఆయన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటిన్నర సంవత్సరానికి ముందు ప్రజల్లోకి వస్తాడంట. ఈ లోపలే వాళ్ళ మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అయ్యా మమ్మల్ని జైల్లో వేయండి, జైల్లో వేయండి అని అంటున్నారంటే ఈతన గొడ్డల పోటీకి ఎవరైనా బలవుతారేమో, ఆ శవాన్ని ఎత్తుకొని మళ్ళీ ప్రజల్లోకి వస్తాడేమో భయభ్రాంతులు గురై కూటమి ప్రభుత్వాన్ని బతిలాడుకుంటా ఉన్నారు వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మమ్మల్ని జైల్లో వేయండి అని. ఈ విషయం కూడా రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలి. ఎందుకనంటే శవ రాజకీయాల్లో సిద్ధహస్తుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబట్టి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా క్లీన్గా ఉంది, ప్రజల కోసం ప్రజల చేత గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇది ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు మాత్రమే నడుస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నాం వైసీపీ నాయకులందరికీ కూడా, శవ రాజకీయాలు, మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఎవరిని కూడా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. ప్రతి ఒక్కరిపైన కూడా చర్యలు తీసుకుంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి.